మామూలుగా రాజకీయ పార్టీలకు రాష్ట్ర హెడ్ క్వార్టర్స్లో అయినా, మొత్తం మీద అంటే రాష్ట్ర స్థాయిలో అయినా, జిల్లాల స్థాయిలో అయినా, నియోజకవర్గ స్థాయిలో అయినా కొన్ని చోట్ల పార్టీ ఆఫీసులు ఎలా వస్తాయి? కొన్ని చోట్ల ప్రై ఆ పార్టీ వ్యక్తులు పెట్టుకునే ప్రైవేట్ ఆఫీసులు కాదు, అఫీషియల్గా పార్టీ కార్యాలయాలు ఎట్లా వస్తాయి? ఆ ప్రభుత్వం ఆ పార్టీలకు, ఏదైనా ప్రభుత్వం కావచ్చు, ఆ పార్టీలకు లీజు కింద స్థలాలు ఇచ్చుకుంటూ పోతాయి. లీజు కింద స్థలాలు, దానికి ప్రభుత్వ నిర్ణయం కంపల్ ప్రభుత్వమే నిర్ణయం తీసుకొని స్థలాలు ఇస్తాయి. ఉదాహరణకు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ వాళ్ళ కార్యాలయాల కోసం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై ఎనిమిది ఎకరాలకు పైగా ఈ విధంగానే లీజుకు తీసుకున్నారు. రెండు మూడు చోట్ల మాత్రమే ముప్పై మూడు సంవత్సరాలకు, మిగతా చోట్ల తొంభై తొమ్మిది సంవత్సరాలకు లీజుకు తీసుకున్నారు. అన్ని జీవోలతో సహా ఉన్నాయి. అంతెందుకు, ఆ మంగళగిరి దగ్గర ఉన్నటువంటి టీడీపీ హైవే పక్కనే పెద్ద ఆఫీస్ ఉంది కదా, మూడున్నర ఎకరాల పైన ఉంది కదా, అది అది ఎట్లా టీడీపీకి అక్కడ వచ్చింది పార్టీ స్థల ఆఫీస్ ఎట్లా వచ్చింది, స్థలం ఎవరిచ్చారు? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఉన్న టీడీపీ గవర్నమెంటే వాళ్ళ పార్టీకి స్థలం ఇచ్చుకున్నారు, కట్టారు, వాళ్ళే ఇచ్చుకున్నారు. అలాగని జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత టీడీపీకి ఇచ్చినటువంటి స్థలాలు ఏవైతే ఉంటాయో ఈ పార్టీ ఆఫీసుల కోసం ఆ కార్యాలయాన్ని కూల్చేయాలంటే మొదట టీడీపీ కార్యాలయం నుంచి మొదలెట్టాలి. ఆ పని ఎవరు చేయరు. దాదాపు అన్ని పార్టీలకు కార్యాలయాలు ఇలాగే వస్తాయి. నేనేమి తప్పని చెప్పట్లేదు, ఏం ఎలా జరుగుతుందని చెబుతున్నా. పాతకాలంలో అనుకోండి, పార్టీలు సిద్ధాంతాల ప్రకారం నడుస్తూ ఉండే, కాసింత విలువలు ఉంటుండే, విశ్వసనీయత ఉండే, ప్రజల మీద ప్రేమ ఉంటుండే, ఫాల్తు దొంగ ఎదవలందరూ కూడా రాజకీయాల్లో లేకుండా ఉంటుండ్రి, మంచిగా చైతన్యం ఉన్న వాళ్ళు, మంచి మనసు ఉన్న వాళ్ళు రాజకీయాల్లో ఉంటుంది. సొంత స్థలాలు పార్టీ కార్యాలయాలకు ఇస్తూ ఉండే, అవి కొన్ని శాశ్వత కార్యాలయాలుగా ఉంటుండే. కానీ ఇప్పుడు మ్యాక్సిమం అట్లా లేవు. ప్రభుత్వాలు అనుమతి లీజుకి ఇస్తే కార్యాలయాలు కట్టుకుంటారు. ఎక్కడైనా ఇదే జరుగుతుంది, ఎక్కడైనా ఇదే జరుగుతుంది. అట్లనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్లకు కొన్ని చోట్ల ఇలా అది వాడు కూల్ చేసిన దగ్గర విశాఖపట్నంలో స్థలాలు లీజుకి ఇచ్చి పార్టీ కార్యాలయాలు కట్టుకుంటూ ఉన్నారు. దీన్ని కూల్చివేయడం అనేది అలా ఇవ్వడం తప్పైతే టీడీపీ ప్రధాన కార్యాలయం నుండే మొదలెట్టండి కూల్చివేత. అట్లా వైసీపీ కార్యాలయాలు మొత్తం రాష్ట్రంలో ఏ ఏ పార్టీ కార్యాలయాలకు అలా లీజ్ ఇచ్చారో మొత్తం కూల్చేయండి. దానికంటే ముందు అసెంబ్లీని ప్రత్యేకంగా సమావేశపరిచి ఇలా స్థలాలు లీజుకి ఇచ్చిన దాన్ని మేము వెనక్కి తీసుకుంటున్నాం, మా ప్రభుత్వం ఏ పార్టీకైనా అట్లా ప్రభుత్వాలు ఇవ్వకూడదని చెప్పి ఒక చట్టం చేయండి, చేసి కూల్చేయండి. అంతేగాని ఇది చాలా దారుణం, దుర్మార్గం అన్న పాయింట్ను లేవనెత్తితే చదువుకున్న వాళ్ళ నాన్న అడిగితే నాకేం మొహమాట లేదు ఈ మాట అనడానికి.
చదువుకున్నామని, పెద్ద పెద్ద పొజిషన్లలో ఉన్నాము అని, మాకు అన్నీ తెలుసు అని చెప్పి కొందరు బిల్డప్ కొట్టే వాళ్ళని చూస్తే ఇంతకు మించిన నీచ్ కమీన్ కుత్తేగాళ్ళు మరొకరు దొరకరు. ఒక పాయింట్ ఉండదు, అర్థవంతమైన చర్చ ఉండదు, ఒక లాజిక్ ఉండదు. మొత్తం అంతా కనుక ఒళ్ళంతా విషాన్ని ద్వేషాన్ని నింపుకొని నాశనం కాబోతుంది ఆంధ్రప్రదేశ్, సర్వనాశనం కాబోతుంది. ముమ్మాటికి నిజం. ఎంత దేడిది మాకు ఎదవలు కాకపోతే, ఎంత నీచ్ కమీన్ కుత్తేగాళ్ళు కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని కూల్చివేయడాన్ని ప్రజావేదిక కూల్చివేత కూల్చివేతతో కంపేర్ చేస్తారా? ఇది ఒక పార్టీ ఆఫీస్, ప్రజావేదిక అనేది ఒక ప్రభుత్వ భవనం, ప్రజావేదిక అనేది ఒక ప్రభుత్వ భవనం. పార్టీ ఆఫీసు క్యాబినెట్ అనుమతితో ఒక రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయంతో కట్టారు. ప్రజావేదిక ఎలాంటి నిబంధనలను పాటించకుండా ప్రభుత్వం మందే కదా అని చెప్పి ఆ ఒడ్డున కట్టేశారు, నది ఒడ్డున. నది ఒడ్డున కట్టకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కూల్చివేతకు ఆదేశాలు ఇచ్చుకుంటూ క్లియర్గా అప్పుడు చెప్పింది కూడా ఏంది అంటే, ప్రభుత్వం మనమే నది ఒడ్డున ఉల్లంఘనలకు పాల్పడుకుంటూ అక్రమ ఏమంటారు కట్టడాలు కనుక కడితే ప్రభుత్వాన్నే రెఫరెన్స్గా తీసుకొని మరికొందరు కూడా చెలరేగిపోతారు, ప్రభుత్వం వాటిని లీడ్ చేయకూడదు. అలా చెలరేగిపోయే అక్రమదారులకు ప్రభుత్వమే ఒక రెఫరెన్స్ను మిగిల్చకూడదు, అందుకని చెప్పి కూల్చేద్దామన్నారు. దీనికి కూడా సాక్ష్యం ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అదే ఒడ్డున అక్రమంగా ఆరు మంది నిర్మాణాలు చేపట్టారు ప్రైవేట్ వ్యక్తులు. చివరికి రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళ భవనాలు కూల్చివేయకుండా వాళ్ళు స్టే తెచ్చుకున్నది కూడా ఈ ప్రభుత్వమే కట్టిందని రెఫరెన్స్ను వాడుకొనే స్టే తెచ్చుకున్నారు తెచ్చుకున్నారు ఇటువంటి ఉండొద్దు అని చెప్పి ఆయన కూల్చివేతకు ఆదేశాలు ఇచ్చారు. ఆ ఆదేశాలు ఇచ్చిన తర్వాత ఒడ్డున కూల్చివేత జరిగిన తర్వాత ఒక్కటంటే ఒక్క బిల్డింగ్ అయినా నది ఒడ్డున కట్టారా అన్నది చూపెట్టండి. ఒక్కటంటే ఒక్కటైనా నది ఒడ్డున కట్టారా? అసలు బ్రెయిన్ ఉండదు. అరే ఎందుకురా బాబు ఆంధ్రప్రదేశ్ని నాశనం చేస్తారు, సర్వనాశనం చేస్తారు, ఇంత బే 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 ఇట్లాంటి వాళ్ళ వల్ల వినాశనం కాబోతుంది. నేను రాజకీయ పార్టీల గురించి మాట్లాడతాను, ప్రభుత్వాల గురించి మాట్లాడతలేను. ఇటువంటి చెత్త మనుషుల వల్ల, అటువంటి చెత్త మనుషుల వల్ల బే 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 పనికి మాలిన ఎదవలందరూ చాలామంది తోడే ఏదో సోషల్ మీడియాలో ఏడో దగ్గర కాపీ పేస్ట్ తెచ్చుకొని పోస్టులు పెట్టుకొని విద్వేషాన్ని ఎల్లగక్కుకుంటూ నాశనం చేస్తున్నారు కదరా అయ్యా. అర్థవంతమైన చర్చ చేయండి రా, కాసింతైనా కనుక పద్ధతి ఉంటుంది. నేను ఇప్పటికీ అంటూ ఉన్నా, పార్టీ కార్యాలయాలకు ప్రభుత్వాలు స్థలాలు ఇవ్వకూడదు. అలా ఇవ్వడం అనేది నిబంధనల ఉల్లంఘన అయితే అలా ఇచ్చిన వాటినన్నింటినీ కూడా డిమాలిష్ చేస్తాము అని చెప్పి అసెంబ్లీలో ఒక చట్టం చేయండి. చేసిన తర్వాత వైసీపీకి ఇచ్చి ఉండే ఆ విధంగా కూల్చేయండి, స్వాధీనం చేసుకోండి. టీడీపీకి ఇచ్చింటే కూల్చేయండి, స్వాధీనం చేసుకోండి. బీజేపీకి ఇచ్చినా, కమ్యూనిస్టులకు ఇచ్చినా, ఎవరికైనా ఇచ్చినా పర్లేదు, కూల్చేసి స్వాధీనం చేసుకోండి. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ పార్టీలకు స్థలాలు తొంభై తొమ్మిది సంవత్సరాలకు లీజుకిచ్చుకొని అది మాత్రం న్యాయమైతే, వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ పార్టీ కార్యాలయానికి ఇస్తే అది ఎట్లా అన్యాయం అవుతుంది అన్నది ప్రశ్న. అసలు డిస్కషన్ దీని చుట్టూ చేయకుండా ప్రజావేదిక మీ మొహాలు మండ, ఏమి ఎంత అధ్వానం ఉన్నారా బాబు మీరు అసలు. ఒక ఎందుకురా బాబు, చి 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 చి. మామూలుగా నేను ఎవరిని ఇక్కడ ఏమీ అవమానించినట్లు కాదు, మళ్ళీ దానికి ఇంకోటి ఉంటుందేమో. చదువుకున్న వాళ్ళకంటే మరొకరే చాలా మేలు అని చెప్పి పెద్దలు చిన్నప్పటి నుంచి సామెతలు చెప్పేవాళ్ళు. ఇప్పుడు కొందరిని చూస్తుంటే అసలు నాకు తెలిసి ఫోన్లు లేకుంటే ఎవరి దగ్గర కాపీ పేస్టు వాని దగ్గర ఈయన దగ్గర చూసుకొని నెత్తి పని చేయకుండా సగం సగం జ్ఞానంతో పోస్టులు పెట్టి రాసుకుంటారు చూడు, వాని టైం ఎంత దానికే పోతుంది. రవ్వంతా కూడా వాడు చదివే ప్రయత్నం చేస్తున్నట్టు. చదువు అంటే ఒక సబ్జెక్ట్ మీద అవగాహన, ఇటువంటి ప్రయత్నాలు కూడా చేస్తున్నట్లేడు. ఎవడో వాట్సాప్లో ఎవడో వాట్సాప్లో ఏదో పంపిస్తే అదే నిజమని చెప్పి ఇంకా ఈ ఎదవాళ్ళందరూ కనుక రాసుకుంటూ కూర్చున్నట్టున్నారు. ఎక్కడ కంపారిజన్, ఏం జరుగుతుంది? తు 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 తు.